Stay tuned to D News channel to get more updates of Kadiri.
ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో ఏ ఆనాడు గౌరవనీయులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యశ్రీ పెడితే తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇంకా పది మెడికల్ కాలేజీల్లో నిర్మాణ దశలో ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఈ యొక్క కళాశాలలను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం పేద బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్య ఉచిత వైద్యం అనేది కార్పొరేట్ స్థాయిలో అందాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థుల చదువుల కోసం ఎంబీబీఎస్ చదవాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే స్థాయి లేకోకుండా పేద పిల్లలు కూడా మెడికల్ కాలేజీలు పెడితే ఉచితంగా వాళ్ళకి సీట్లు వస్తాయని చెప్పి ఆలోచన, బృహత్తరమైన ఆలోచన చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు చేస్తే ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ కళాశాలను ప్రారంభించుకోకుండా, జరుగుతున్న పనులు కూడా చేయకోకుండా ఇప్పుడు కొత్త డ్రామాగా పీపీపీ మోడ్ అని చెప్పి తీసుకొచ్చి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టి వేల కోట్లు దోచుకోవడానికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని మన ప్రియతమ నాయకుడు, ప్రజా నాయకుడు, ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ప్రజల తరఫున, మన అందరి తరఫున పోరాటం చేస్తూ కోటి సంతకాలు చేసి రాష్ట్రంలో ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న పీపీపీ మోడ్కు వ్యతిరేకంగా ప్రజలు ఉండాలని చెప్పి ప్రజల దగ్గర స్వయంగా వచ్చి సంతకాల సేకరణ చేసి గవర్నర్కి ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మెడలు వంచాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. అన్ని మండలాల్లో, అన్ని పంచాయతీల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా కలిసి ఈ పూర్తి చేస్తున్నాం. ఈ రోజు కూడా అంబేద్కర్ సర్కిల్లో కోటి సంతకాల సేకరణ విషయంలో ఒక టెంట్ వేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన మంగళవారం జరిగే మహా ఉద్యమాన్ని మనమందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కదం తొక్కి విద్యార్థిని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, కోటి సంతకాల కార్యక్రమం, అదేవిధంగా మహా ఉద్యమ కార్యక్రమాన్ని మీరందరూ కూడా దిగ్విజయంగా ప్రతి ఒక్కరూ సహకరిస్తారని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరు పాల్గొ పాలు పంచుకునే విధంగా ప్రతి ఒక్కరు సంతకాల సేకరణ చేసి మీ యొక్క నిరసన తెలియజేసి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఈ దిగి వచ్చే ప్రభుత్వాన్ని దిగి వచ్చేందుకు కూడా పోరాటం చేసేందుకు ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మనమందరూ కూడా కలిసి సమిష్టిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. మీరందరూ కూడా మహా ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ ఇరవై ఎనిమిది జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ